1984లో 30 రూపాయలతో అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు సామాజిక పెన్షన్లకు శ్రీకారం చుట్టిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని 10వ వార్డ్ చక్రధర్ హాస్పిటల్ ప్రక్క వీధి విఎల్పురం గొయ్యి వద్ద దుర్గమ్మ అమ్మవారి ఆలయం దగ్గర సోమవారం ఉదయం సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ 1989 నుంచి అయితే 1994 వరకు కాంగ్రెస్ పాలనలో పెన్షన్ పెంచలేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు 2004 వరకు 75 రూపాయలకు పెన్షన్ పెంచి ఇచ్చారని, 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ హయాంలో 125 రూపాయలు, ఆ తర్వాత 200 రూపాయలు చూశారని, అయితే 2014లో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక 2000కు పెంచారని ఎమ్మెల్యే వాసు వివరించారు. 2019 నుంచి 2024 వరకు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెంచి 3000 చేస్తానని చెప్పి ఏడాదికి 250 రూపాయలు చొప్పున పెంచారని ఆయన అన్నారు. అయితే పెన్షన్ 4000 రూపాయలు చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం వెంటనే 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేశారని, వైసీపీ మాదిరిగా మోసం చేసి ఏడాదికి 250 రూపాయలు చొప్పున పెంచలేదని ఎమ్మెల్యే వాసు వివరించారు. అలాగే వికలాంగుల పెన్షన్లు 3000 నుంచి 6000 రూపాయలకు, సంపూర్ణ వైకల్యం ఉంటే 5000 నుంచి 15,000 చేసి కూటమి ప్రభుత్వం పూర్తి భరోసా కల్పించిందని ఎమ్మెల్యే వాసు చెప్పారు. అయితే రీవెరిఫికేషన్ పేరుతో పరిశీలించిన సర్టిఫికేట్లు ఇస్తూ ఒకవేళ ఎక్కడైనా తేడా జరిగితే మళ్లీ అప్పీల్ చేసుకోమని అవకాశం కల్పించిన విషయం గుర్తుంచుకోవాలని ఆయన అన్నారు. అయితే దీనిపై గత 15 రోజులుగా పెన్షన్ పోయింది, పెన్షన్ తీశారు అంటూ, అయితే దీనిపై గత 15 రోజులుగా పెన్షన్ పోయింది, పెన్షన్ తీసేశారంటూ వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారని ఎమ్మెల్యే వాసు విమర్శించారు. కూటమి ప్రభుత్వానికి ఓటు వేయడం వలన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పెన్షన్ తీసేశారని దిగజారుడు రాజకీయం ఆడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆయన వైసీపీ తీరును ఎండగట్టారు. సిటీ నియోజకవర్గంలో సుమారు 95 సచివాలయాల్లో 28,000 పెన్షన్లలో కేవలం 513 పెన్షన్లు అనర్హత క్రింద నోటీసు ఇచ్చి అందులో 18 ఏళ్లలోపు వయసు గల వికలాంగత్వం, మానసిక వైకల్యం గల 135 మందికి నోటీసు ఉపసంహరించామని, మిగిలిన 376 మందిని అప్పీల్ చేయమని చెప్పమని ఎమ్మెల్యే వాసు వివరించారు. వెరిఫికేషన్ చేసి అర్హత గల ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం పెన్షన్ ఇస్తుందని, ఎవరికీ అన్యాయం జరగదని ఆయన స్పష్టం చేశారు. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వమని ఆయన అన్నారు. వైసీపీలో పెన్షన్లు అదనంగా పెంచలేదు సరికదా, ఉన్నవి తీసేస్తే కూటమి ప్రభుత్వం వచ్చాక ఇంటి పెద్ద మరణిస్తే వెంటనే అతడి భార్యకు పెన్షన్ ఇచ్చామని, ఆ విధంగా 4000 మందికి సిటీలో పెన్షన్లు ఇచ్చామని ఆయన అన్నారు. పెన్షన్ రాదని 513 మందిని వైసీపీ హయాంలో తిరస్కరిస్తే మా హయాంలో అందులో ఇద్దరికి తప్ప అందరికీ ఇచ్చామని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక సిటీలో కొత్తగా 5100 రైస్ కార్డులు ఇచ్చామని ఎమ్మెల్యే వాసు తెలిపారు. వైసీపీ హయాంలో కొత్తగా ఒక్క కార్డు కూడా ఇవ్వలేదన్నారు. వైసీపీ అనేది అబద్ధమనే పునాదులపై స్థాపించిన పార్టీ అని, అబద్ధాలు ప్రచారం చేసి భయభ్రాంతులకు గురి చేయడం వారి నైజమని, చివరకు వైకల్యం ఉన్నవారితో కూడా రాజకీయాలు చేస్తున్నారని ఎమ్మెల్యే వాసు ధ్వజమెత్తారు. పెన్షన్ రాదని దుష్ప్రచారం చేయడం వలన వాళ్ళు ఎంత క్షోభ అనుభవించారో తెలియదని ఆయన ఆవేదన చెందారు. కూటమి నాయకులు why Srinu, Chopparla Veerabhadrarao, Vasireddy Bobby, Jami Satyanarayana, Uppuluri Janakiramaiah, Buddiga Ravi, Panchikatla Sivaprasad, Apparao, సచివాలయం సిబ్బంది, స్థానిక పెద్దలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇలా తిరగండి బాబాయ్.
అటు అటు చూడండి. వాళ్ళ తాతయ్యకి నీ కోట ఏంటప్పుడే అడిగేస్తున్నా.
అడిగి లడ్డూలు తీసుకో.
అటు చూడండి. కాదు, మదర్ మేయర్కి వాటర్ దివ్యాంగులకు ఒకటి వెళ్ళాలి. మీకు నగరంలో 300 చిల్లర ఏదో ఉంది, అన్ని ఏపీలే. 6,000 ఆవిడది కూడా వచ్చేసింది. అలాగే మళ్ళా 2019-24లోని ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 1000 రూపాయలు పెంచుతానని 250 రూపాయలు సంవత్సరం కింద పెంచుకుంటూ వెళ్ళి 3000 చేస్తే ఆ 3000ని ఈరోజు కూటమి ప్రభుత్వం 4000 చేసింది. 1000 అన్నది వెమ్మటనే పెంచాం, కానీ వైసీపీ మాదిరిగా మోసం చేసి సంవత్సరానికి 250 రూపాయల కింద పెంచడం అనేది చెయ్యట్లే. అంటే పెన్షన్ అన్నది తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది. ఈరోజు కూటమి ప్రభుత్వం దాన్ని కట్టుబడి వికలాంగుల పెన్షన్లో 3000 ఉన్నదాన్ని 6000, సంపూర్ణ వైకల్యం ఏదైతే ఉందో 5000ది 15,000 చేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా భరోసా కల్పించి వాళ్ళని ఆదుకుంటా ఉంటే, ఈ వైసీపీ పార్టీ వాళ్ళు గత 10-15 రోజులుగా ఏదైతే పెన్షన్ ప్రక్రియలో రీవెరిఫికేషన్ చేస్తూ ఉంటే రీవెరిఫికేషన్ చేసి సర్టిఫికేట్ ఇచ్చి ఇది నీకు ఇంతే వైకల్యం ఉంది, నువ్వు మళ్ళీ ఎపీల్ చేసుకోవచ్చని అవకాశం కల్పించినా, ఎపీల్ చేసుకోవచ్చని అవకాశం కల్పించినా నీకు పెన్షన్ పోయింది, నీకు చంద్రబాబు నాయుడు పెన్షన్ తీసేశాడు, పవన్ కళ్యాణ్ పెన్షన్ తీసేశాడు, నువ్వు ఓటేసావు కాబట్టి కూటమి ప్రభుత్వం నీకు బాగా చేశారు అని దుష్ప్రచారం చేసి భయభ్రాంతులను గురి చేసి చాలా దిగజారుడు రాజకీయం ఆడుతూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. ఈ నియోజకవర్గం నేను చెప్తా ఉన్నా, సుమారు 95 సచివాలయాల్లోని 28,000 పైన పెన్షన్స్లో 513 పెన్షన్స్ అనర్హుల కింద నోటీస్ ఇచ్చి అందులో 135 మంది పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల లోపు తాత్కాలిక వికలాంగత్వం మరియు మానసిక వైకల్యం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో 135 మంది వాళ్ళకి ఏదైతే నోటీస్ ఇచ్చారో అది ఉపసంహరణ చేసుకుని నోటీసును రద్దు చేశాం. ఇంకా మిగిలింది 376 మంది వికలాంగులు. ఆ వికలాంగులు ఎపీల్ చేయమన్నాం, మీరు ఎపీల్ చేయండి, రీవెరిఫికేషన్ చేద్దాం. అర్హత ఉన్న వాళ్ళు ఎక్కడా కూడా నష్టం కలిగించేది కూటమి ప్రభుత్వం. అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తుంది కూటమి ప్రభుత్వం. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. 1000 రూపాయలు పెంచుతామన్నాం, వాళ్ళ మాదిరిగా 250 పెంచడం కాదు, 1000 పెంచాం. గత 5 సంవత్సరాలు మీరు చూడండి, కొత్త పెన్షన్ ఇవ్వలేదు కానీ వైసీపీ వాళ్ళు షరతులు పెట్టి ఉన్న పెన్షన్లే తీసేశారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటి పెద్ద ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నాడో మరణిస్తే తక్షణమే వాళ్ళ భార్యకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఈ నియోజకవర్గంలో 400 మందికి ఆ పెన్షన్లు ఇచ్చున్నాం.